Kumuram Bheem Asifabad జిల్లా కౌటాల గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో వాగాడి జీవన్ అనే సర్పంచ్ అభ్యర్థి వినూత్న రీతిలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కేవలం హామీలు ఇవ్వకుండా తాను గెలిస్తే అమలు చేసే 10 గ్యారంటీలను ఏకంగా బాండ్ పేపర్పై లిఖిత పూర్వకంగా రాసి ఓటర్లకు అందిస్తున్నారు. జీవన ప్రగతికి 10 గ్యారంటీల పేరుతో 100 రూపాయల బాండ్ పేపర్పై సంతకం చేశారు. ఆడబిడ్డ పుడితే 2000 రూపాయలు ఆర్థిక సాయం, పేదల అకాల మరణానికి 10,000 రూపాయలు తక్షణ సాయం, విద్యార్థులకు ఉచిత కోచింగ్, యువతకు కంప్యూటర్ శిక్షణ, వృద్ధులకు దుప్పట్లు, మహిళలకు కుట్టు మిషన్ల శిక్షణ, మాట తప్పను మడమ తిప్పను, ఇది నా సిద్ధాంతం అంటూ జీవన్ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ప్రచారంలో ఈ బాండ్ పేపర్ గ్యారంటీ ఇప్పుడు స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఈ వినూత్న ప్రచారానికి ఓటర్లు ఏ విధంగా పట్టం కడతారో చూడాలి.
కౌటాల గ్రామ పంచాయతీ నుంచి నేను సర్పంచ్ అభ్యర్థిని. నేను జీవన్ ప్రగతికి 10 గ్యారంటీలు అని బాండ్ ద్వారా పేద ప్రజలకు న్యాయం చేద్దామని ఆలోచనతోటి ముందుకు రావడం జరిగింది. ఇప్పటి వరకు ఏ సర్పంచ్ కూడా ఇటువంటి హామీలు ఇయ్యలేదు. గ్రామ పంచాయతీ పరిధిలో ఆడబిడ్డ పుట్టినట్లయితే 2000 బహుమానం, నిరుపేద ప్రజలు ఎవరైనా అకాల మరణం చెందితే వాళ్ళకు 10,000 సహాయం, పిల్లలకు గురుకుల ప్రవేశం కొరకు ప్రత్యేక కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం, వృద్ధ మహిళలకు స్వెటర్సు, నాణ్యమైన బ్లాంకెట్లు చలికాలంలో పంపిణీ చేయడం, క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడా సామాగ్రిని పంపిణీ చేయడం, నిరుపేదలకు ప్రతి సంవత్సరం 100 దోమతెరలను పంపిణీ చేయడం, తల్లిదండ్రులు లేని అనాథలకు 2 జతల బట్టలు మరియు నోట్బుక్స్, ఇతర సామాగ్రిని పంపిణీ చేయడం, కళ్యాణ లక్ష్మికి 2000 రూపాయలు సహాయం చేయడం, ఆడపడుచులకు కుట్టు మిషన్ శిక్షణ ఇప్పించే కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, యువతకు కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం. జీవన్ ప్రగతికి 10 గ్యారంటీలు. ఇది బాండ్ ద్వారా నేను రాసిస్తున్న హామీ పత్రం.